ఫ్రెండ్స్, సినీ ఇండస్ట్రీలో విషాదం, అతను కన్నుమూత. ఈ విషయాలన్నీ అర్థం అవ్వాలంటే వీడియో అయితే మీరు కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అంటే అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అండ్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అండ్ కామెంట్ చేయండి. లైక్ అండ్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలామందికి తెలియజేసాం అవుతాం. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, టాలీవుడ్లో విషాదం చోటు చేసుకుంది. ప్రముఖ సినీ రచయిత ఆకెళ్ళ సూర్యనారాయణ కన్నుమూశారు. అయితే ఆయన వయసు డెబ్బై ఐదు సంవత్సరాలు. గత కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతున్న ఆయన గురువారం రాత్రి తుదిశ్వాస విడిచారు. ఆయన మృతి పట్ల పలువురు సినీ ప్రముఖులు సంతాపం తెలియజేస్తున్నారు. అయితే తూర్పుగోదావరి జిల్లా కాకినాడలో పంతొమ్మిది వందల యాభై ఫిబ్రవరి పదిన ఆకెళ్ళ సూర్యనారాయణ జన్మించారు. బాల్యంలోనే నాటక రంగంలో నటుడిగా అడుగుపెట్టారు. ఆ తర్వాత పత్రికలకు కథలు రాయడంతో రచయితగా ఆయన ప్రస్థానం మొదలైంది. డిగ్రీ పూర్తయిన తరువాత నాటికలు, అదేవిధంగా నాటకాలు, పద్య నాటకాలు రాశారు. మెగాస్టార్ చిరంజీవి హీరోగా విజయ బాపినీడు దర్శకత్వంలో వచ్చిన మగమహారాజు చిత్రంతో ఆయన సినీ రచయితగా కెరీర్ ప్రారంభించారు. ఎనభైకి పైగా తెలుగు సినిమాలకు మంచి కథలు, అదేవిధంగా మాటలను అందించారు. అయితే స్వాతిముత్యం, శృతిలయలు, ఆడదే ఆధారం, సిరివెన్నెల, శ్రీమతి ఒక బహుమతి, నాగదేవత, ఇల్లు ఇల్లాలు పిల్లలు, ఓ భార్య కథ, ఆయనకి ఇద్దరు, చిలకపచ్చ కాపురం, అటువంటి సినిమాలన్నింటిలో కూడా ఆయన మంచి మంచి పేరు తెచ్చే చేశారు ఆయన. Thank for watching friends.